హాయ్ ఫ్రెండ్స్, నా పేరు శ్రీదేవి. నేను కూకట్పల్లి ఆల్విన్ కాలనీలో ఉంటాను. ఇది కూకట్పల్లి ఆల్విన్ కాలనీలో ఉన్న మా ఇల్లు. సంవత్సరంన్నర నుంచి నేను మొక్కలు పెంచుతున్నాను. ఇలా ఉంటుంది ఫస్ట్ ఫ్లోర్లో కింద నుంచి చూస్తే. ఇది నేను టెర్రస్ గార్డెన్ స్టార్ట్ చేసి 2 సంవత్సరాలు అవుతుంది. ఫస్ట్లో కొంచెం కొంచెమే మొదలుపెట్టాను, తర్వాత పెంచుకుంటా వెళ్ళాను. అన్ని ఫ్లోర్లోనే మా డూప్లెక్స్ హౌస్ 4 అంతస్తుల్లో కొంచెం కొంచెం పెట్టుకుంటా వస్తున్నాను. నేను పుల్లటి మజ్జిగ ఎక్కువ ఇస్తూ ఉంటాను మొక్కలకి. కిచెన్ వేస్ట్ మిక్సీ చేసి బియ్యం కడిగిన నీళ్ళల్లో ఉంచి 2 రోజులు 3 రోజులు ఉంచి ఇస్తూ ఉంటాను మొక్కలకి. ఎప్సమ్ సాల్ట్ బోన్ మీలు 2 నెలలకు ఒకసారి ఇస్తూ ఉంటాను. ఇది కరెక్ట్ పద్ధతో కాదో తెలియదు కానీ నేను కిచెన్ వేస్ట్ ఇలా చేస్తూ ఉంటాను, కంపోస్ట్ చేయను. మొక్కలైతే హెల్తీగానే అనిపిస్తూ ఉంటాయి. ఈ గార్డెన్ ఇలా పెంచడానికి మా హస్బెండ్ సపోర్ట్ చాలా ఉన్నది. చాలా హెల్ప్ చేస్తూ ఉంటారు అన్ని విధాలా నాకు. క్లీనింగ్ చేయటం, పందిర్లు వేయటం, మొక్కలు పెట్టడం అన్నీ బాగా హెల్ప్ చేస్తూ ఉంటారు. ఫోర్త్ ఫ్లోర్ నుంచి చూస్తే థర్డ్ ఫ్లోర్లోని గార్డెన్ ఇది.
ఇలా కనిపిస్తూ ఉంటుంది.
ఫ్లోర్లోని గార్డెన్ ఇది మాది. మింట్ తులసి, పీస్ లిల్లీ, జీజీ ప్లాంట్, చామంతి, ఇది బ్రహ్మకమలము. బర్డ్స్ వచ్చినాయి ఇప్పుడు బాగాను. అంత క్రితం 2 పువ్వులు పూసినాయి. నేను పెట్టి సంవత్సరం మీద 3 నెలలు అయింది మొక్క పెట్టి. ఇందులోనే తులసి మొక్క కూడా ఉంది. వంగ, గోంగూర, శంకు పూల మొక్క వైట్ ఇది, పసుపు, వేప మొక్క, చిలకడదుంప, ఇవన్నీ పసుపు, బిళ్ళగన్నేరు ఆరెంజ్ ఇది, ఇది వైట్ మందార, మల్లి మొక్క, లేడీ కనకాంబరం, గులాబీలు, గోల్డ్ డస్ట్ ఇది, చిల్లీస్, వంగ మొక్కలు ఇవన్నీ మొత్తం. శంకు కూడా ఉంది ఇందులో. ఇది ఒక శంకు, బ్లూ శంకు. కాకరపాదు పాడైపోయింది. ఇది కనకాంబరాలు, లిల్లీ, గులాబీ. ఇందులో తమలపాకు పెట్టాను. టర్టిల్ వైన్ ఇది, స్పైడర్ ప్లాంట్, కనకాంబరాలు, వైట్ చంద్రకాంత. అన్నిట్లోనూ పొనగంటి కూర ఎక్కువ ఉంటా ఉంటుంది. గులాబీలు, టమాటా, వైట్ గులాబీ. ఇది ఒక మందార మొక్క, శంకు, కరివేపాకు, దేవకాంచనం. ఇందులోనే ఆరెంజ్ కలర్ మందార ఉంది, పింక్ మందార. రాత్రి 10 వరకు కూడా ముడుచుకోవు మందార, చాలా బాగా కనిపిస్తూ ఉంటాయి. కనకాంబరం. ఇదేమో మొత్తము తులసి, మింటు తులసి, మామూలు తులసి, కృష్ణ తులసి, విష్ణు తులసి, ఇది లవంగ తులసి. ఇదంతా తులసి జోన్ పెట్టాం. బంతి, ఇది కారపు బంతి, మామిడి అల్లం, కాస్మస్ ఎల్లో ఇది, వంగ మొక్కలు, పనగంటి కూర, వామాకు, డ్రాగన్ ప్లాంట్, ఫ్రూట్ ప్లాంట్, వంగ మొక్కలు, ఆవాలు ఉన్నాయి. ఇది క్లవ్ బీన్స్. ఇందులోనే తోటకూర, టమాటా కూడా ఉన్నాయి. ఇది నందివర్ధన. ఇక్కడ ఒక కరివేపాకు మొక్క ఉంది. చంద్రకాంత, ఆరెంజ్, వైట్ ఇది. వంగ మొక్కలు, పసుపు ఉన్నది, టమాటా. ఇది లెట్యూస్ టమాటా. ఇది యాపిల్ సీడ్ ద్వారా పెంచిన మొక్క. ఇందులోనే కారబంతి కూడా ఉంది. లెట్యూస్ ఆకులు తింటారు కదా, అది. ఇది స్వీట్ నిమ్మ, ఇది మామూలు నిమ్మ. ఇందులోనే బొప్పాయి ఇవన్నీ ఉన్నాయి.
మామూలు నిమ్మ. ఇది 2 ఇయర్స్ అవుతుంది నేను పెట్టి. ఇప్పటికీ 30-40 మధ్య కాయలు కాసి ఉంటుంది. దాన్ని మేము ఇప్పుడే కోసాము, లాస్ట్ వీక్ 3 దానిమ్మ. ఇది సపోటా, టమాటా, ఇది ఒకటి పనగంటి కూర, మిర్చి, తోటకూర, ఎలోవీరా, శంకు చంద్రకాంత కలిసి ఉన్నాయి, జామ, మందార, మామిడి అల్లం, పసుపు అన్నీ కలిసిపోయి ఉన్నాయి. వంగ మొక్కలు, పనగంటి కూర, చమేలి. ఇది పువ్వులు బాగా పూస్తుంది, చక్కగా పూజకి మంచి వాసన. పసుపు, వంగ మొక్కలు, కాలీఫ్లవరు, కాగడా మళ్ళీ శంకు కలిసి ఉన్నాయి. ఇదేమో దేవకాంచనం. ఇంకా ఇదేమో బచ్చల కూర పైకి వెళ్ళింది. బీరా సొర పాదులు కొత్తగా పెట్టాను, విత్తనాలు వేసాను, పాత ఈ పందిర్లు తీసేసి. ఫ్లోర్లో ఉన్న మొక్కలు మరువం 2 కుండీల్లో మనీ ప్లాంట్ ఇలా వెళ్ళింది, పీస్ లిల్లీ, శంకు, కొలియస్ ప్లాంట్. ఇందులో సరస్వతి ఆకుంది. ఇక్కడ కూడా బ్రహ్మకమలము కొమ్మలు కొత్తగా పెట్టాను. ఇవన్నీ పుదీనా, మెంతికూర, పాలకూర ఇటువంటివి. ఇదేమో లెమన్ గ్రాస్. ఇదంతా తమలపాకు పాకేసింది మొత్తం. నల్లేరు కాడ కూడా ఉంది. పాలకూర, మెంతికూరకు మెంతులు జల్లాను ఈ మధ్య. ఇదొక క్రోటన్ మొక్క, తోటకూర, పాలకూర, ఇది కూడా మెంతికూరే. ఇది థాయ్ జింజర్ అట, యాలకుల మొక్క అనుకున్నాను, కానీ థాయ్ జింజర్ అని ఒక ఫ్రెండ్ చెప్పారు. ఫ్రెండ్స్, ఇదంతా మా 4th ఫ్లోర్లో ఉన్న గార్డెను. ఇది పింక్ గన్నేరు, ఇది తెల్ల గన్నేరు, టమాటా, నిచ్చి మళ్ళీ ఉంది. ఇది ఆల్ స్పైసెస్ మొక్క, కూరల్లో వేసుకుంటే మసాలా వాసన వస్తూ ఉంటుంది. ఇది విరజాజి, గోంగూర, ఇది ఆరెంజ్, పారిజాతం మొక్క, ఇది మారేడు, ఉసిరి, కీరా, కాస్మస్ ఆరెంజ్, పునాస మామిడి ఒక మొక్క పెట్టాను కింద డ్రమ్లో. ఇది దాల్చిన చెక్క. దాల్చిన చెక్క ఆకులు కూరల్లో వేసుకోవచ్చు, మంచి ఫ్లేవర్ వస్తూ ఉంటాయి. టమాటా, గోంగూర, బ్రింజాల్, తోటకూర, నిచ్చుమల్లి, చామంతి, బంతి, టమాటా, ఇవన్నీ. ఇది గులాబీ, ఇది ఎల్లో మందార, గరిక, వేప చెట్టు ఉంది అందులోనే. మన మిద్దె తోటకి పెస్టిసైడ్లు అవి తయారు చేయటానికి ఉపయోగపడుద్దని పెంచుతున్నాను. ఇది స్వీట్ నిమ్మ, మందార. ఈ మందార విత్తనాల ద్వారా వచ్చింది. టమాటా ఉంది అందులో, గోంగూర, ఇది ఒక హ్యాంగింగ్ ప్లాంట్. ఇది గోవర్ధనం, ఇందులోనే తమలపాకు ఉంది. ఇది చెర్రీ టమాటాలు, బ్లూబెర్రీ టమాటాలు, సారీ బ్లూబెర్రీ టమాటాలు ఇలా ఉంటాయి. ఇది ఒక మనీ ప్లాంట్. ఇది ఆల్ఫా అల్ఫా. పువ్వులు చూడటానికి చాలా బాగుంటాయి. శంకు మొక్క, తోటకూర, దేవకాంచనం, సీతాఫలం, స్పైడరు కొలియస్ పెట్టాను ఇందులో. బంతి, బొప్పాయి, జామ, ఆకాకర, పసుపు, ఇదేమో దొండపాది, పైనాపిల్. ఇది ఇందులోనే దేవకాంచనం ఉంది. ఇదమ్మ చిలకడ దుంప, ఇది థాయ్ జింజర్, దొండ. ఇదొక పైనాపిల్ మొక్క.
గులాబీ ఒకటి, మందార, లిల్లీ, గోంగూర, వంగ. ఇది ఆవకాడో విత్తనం ద్వారా వచ్చింది మొక్క. కాకర, బంతి, గోంగూర. ఇది కూడా లిల్లీ. ఇవి క్లోవ్ బీన్స్. ఇది తెల్ల వంకాయ, మిర్చి, చామంతి, గరుడవర్ధన. ఇవి కూడా బ్లూబెర్రీ టమాటాస్. చామంతి, తోటకూర. ఇది చుక్కకూర విత్తనాల కోసం ఉంచేసాను. ఇది కూడా ఒక ఆవకాడో మొక్క. ఇక్కడ సొరపాదులోని తోటకూర ఉంది. అరటి మొక్క పిలకలు వచ్చింది ఇప్పుడు. ఇక్కడ ఒక దొండపాదు. ఇది బత్తాయి, కెలాడియం, చామంతి, మందార మొక్కలు. ఇది ముద్ద మందారం. తోటకూర ఉంది ఇందులో, కనకాంబరాలు, మల్లె, బిళ్ళగన్నేరు. ఇది పాక్చోయ్, చైనీస్ క్యాబేజ్ అని కూడా అంటారు వీటిని. ఇది ఒక మందార, రెడ్ మందార. ఇందులో కృష్ణ తులసి ఉంది. ఇది రెయిన్ లిల్లీ, ఇందులో కనకాంబరం వచ్చింది. ఒక మనీ ప్లాంట్, దానిమ్మ. ఇది సంపెంగ మొక్క, ఇందులోనే ఇది ఉంది క్యాప్సికమ్. ఇంకా లాంగ్ అడ్వాన్స్ ఉంది. ఇదంతా నా 4th ఫ్లోర్లో ఉన్న గార్డెన్ మొత్తం. ఇది స్టార్ట్ చేసి నేను సెప్టెంబర్కి 1 ఇయర్ అవుతుంది కరెక్ట్గా, సెప్టెంబర్ 15కి. మొక్కలకు సంబంధించిన సామాను ఎప్సమ్ సాల్ట్, బోన్ మీల్ వేస్తాను ఎవ్రీ 2 మంత్స్కి ఒకసారి. తవ్వేవి, స్ప్రే బాటిల్స్, ఫిల్టర్లు, విత్తనాలు, నీమ్ ఆయిల్ ఇవన్నీ ఇక్కడే ఉంటాయి. ఇంగువ, పసుపు ఇవన్నీ మొక్కలకు సంబంధించిన అల్మా. గేటు లోపలంతా ఇలా కనిపిస్తూ ఉంటుంది. రాధా మనోహరాలు. మా ఇంటి ముందు ఒక పెద్ద బాదం చెట్టు ఒకటి ఉంది, తులసి మొక్క.
ఎలోవీరా, నాగచంప, క్రోటన్ మొక్కలు, మల్లి, బీరపాదులా వెళ్ళింది. ఇది మింట్ తులసి, పూజ చేసుకునే తులసి ఫస్ట్ ఫ్లోర్లో అది. ఇది శ్రీశైలం నుంచి తెచ్చిన వాస్తు మొక్క, జేడ్ ప్లాంట్, కొలాంచు ఆరెంజ్. ఇది డయాంతస్, నిత్యమల్లి. డయాంతస్లో కలర్స్ ఉన్నాయి ఇవి. మింట్ తులసి, చామంతి, పీస్ లిల్లీను, టింగిల్ హార్ట్స్, సీతమ్మ జడబంతి ఆరెంజ్. ఇది కనకాంబరం. ఇక్కడే పింక్ కలర్ రోజు ఉన్నాయి. ఇది అరేలియా ప్లాంట్. ఇలా ఉంటుంది. కింద నుంచి బయట నుంచి గేటు బయట నుంచి వచ్చింది లోపలికి. రాధా మనోహరాలు. రాత్రిపూట విచ్చులుకుంటాయి, తెల్లగా ఉంటాయి. నైట్ టైం వైట్గా ఉంటాయి కలరు, మార్నింగ్ వచ్చేటప్పటికి పింక్ అయిపోతూ ఉంటాయి. మంచి స్మెల్ కూడా వస్తూ ఉంటాయి రాత్రిపూట. ఇక్కడ ఒక మనీ ప్లాంట్. ఇక్కడే కెలాడియం ఒకటి ఉంది మొక్క. టాంజెంట్ హార్ట్స్ ఉన్నాయి ఇక్కడ. చామంతికి ఇది lady turtle vine, spider plant. ఎలోవీరాలోనే చిన్న బ్రహ్మకమలం కొమ్మ పెట్టాను, ఇలా వచ్చింది. ఇది మా ఇంటి బాల్కనీలో ముందున్న మొక్కలు. ఇంట్లోకి ఎంటర్ అయితే ఇవి ఇండోర్ ప్లాంట్స్ ఇవన్నీ. మనీ ప్లాంట్ ఇలా పాకిచ్చాము.
సెకండ్ ఫ్లోర్లో ఉన్న ఇండోర్ ప్లాంట్స్ ఇవి. మా దేవుడి గది మొత్తం మిద్దె తోటలో వచ్చిన పువ్వులతోనే అలంకరించుకుంటూ ఉంటాను రోజు.